అందరికీ వందనాలు. ఒకప్పుడు చేపలు పట్టుకునే జాలరి పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి మనుషులను పట్టుకునే జాలరిగా ఎలా మారాడు? అపొస్తలుడైన పేతురు తన శక్తివంతమైన ప్రసంగాల ద్వారా వేల మందిని క్రీస్తువైపుకు ఎలా నడిపించాడు? బైబిల్లో నమోదైన ఆయన ముఖ్యమైన ప్రసంగాలు మరియు వాటి ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి ప్రసంగం పెంతెకొస్తు రోజున యెరూషలేములో పరిశుద్ధాత్మ కుమ్మరించబడిన తర్వాత యేసుక్రీస్తు మరణం, పునరుత్థానం మరియు మెస్సియగా ఆయన రాక పేతురుగారు ప్రకటించారు. దాని ఫలితం సుమారు 3000 మంది రక్షించబడి బాప్తిస్మం పొందారు. బైబిల్ ఆధారంగా మనం చూస్తే ఇది అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయము 14వ వచనం నుంచి 41వ వచనం వరకు చూడగలము. రెండవ ప్రసంగం దేవాలయపు శృంగారద్వారం వద్ద పుట్టుకతోనే కుంటివాడైన వ్యక్తిని స్వస్థపరిచిన తర్వాత ప్రజలందరూ ఆశ్చర్యపోయి కూడినప్పుడు పేతురుగారు స్వస్థత తన శక్తివల్ల కాదు, యేసు నామం వల్ల కలిగిందని, కాబట్టి మారుమనస్సు పొందాలని ప్రకటించాడు. దాని ఫలితం ఆ వాక్యము వినిన వారిలో అనేకులు యేసుక్రీస్తును నమ్మారు. వారిలో పురుషుల సంఖ్య మాత్రమే సుమారు 5000 మందికి పెరిగింది. మొత్తం విశ్వాసుల సంఖ్య ఇంకా ఎక్కువే ఉండవచ్చు. బైబిల్ ఆధారం మనం చూస్తే అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయము 11వ వచనం నుంచి 26 వచనం వరకు మరియు 4వ అధ్యాయము 4వ వచనం వరకు చూడగలము. మూడవ ప్రసంగం యూదా మహాసభ అనగా సన్హెద్రిన్ ముందు సువార్త ప్రకటిస్తున్నందుకు పేతురు మరియు యోహానులను బంధించి అధికారుల ముందుకు తెచ్చినప్పుడు పేతురుగారు పరిశుద్ధాత్మతో నింపబడినవారై ఆకాశము క్రింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామమున మనకు రక్షణ కలగదు అని ప్రకటించారు. దాని ఫలితం అధికారులు వారి ధైర్యానికి ఆశ్చర్యపోయారు. శిష్యుల సంఖ్య ఇంకా విస్తరించింది. బైబిల్ ఆధారం మనం చూస్తే అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయము 8వ వచనం నుంచి 12వ వచనం వరకు చూడగలము. నాలుగవ ప్రసంగం కొర్నేలియు ఇంటిలో అన్యులకు మొదటి సువార్త ప్రకటించడం. అన్యుడైన రోమా శతాధిపతి కొర్నేలియు ఇంటికి దేవుని ఆజ్ఞ ప్రకారం పేతురుగారు వెళ్లినప్పుడు అక్కడ పేతురు దేవుడు పక్షపాతి కాదని, ఎవరైతే ఆయనను భయభక్తులతో ఆరాధిస్తారో వారిని అంగీకరిస్తాడని ప్రకటించాడు. దాని ఫలితం వాక్యం వింటున్న అందరిపైకి పరిశుద్ధాత్మ దిగివచ్చింది. అన్యులకు రక్షణ మార్గం తెరవబడింది. బైబిల్ ఆధారంగా మనం చూస్తే అపొస్తలుల కార్యములు 10వ అధ్యాయము 34వ వచనం నుంచి 48వ వచనం వరకు చూడగలము. ఇప్పుడు మనం చెప్పుకున్న వాటన్నింటినీ ఒకసారి విశ్లేషించి చూస్తే పేతురు ప్రసంగాలలో ఉన్న గొప్పతనం మనకు అర్థమవుతుంది.
మొదటి ప్రసంగం ద్వారా 3000 మంది, రెండవ ప్రసంగం ద్వారా మరో 5000 మంది పురుషులు విశ్వాసంలోకి వచ్చారు. కేవలం సంఖ్యలే కాదు, అన్యుడైన కొర్నేలియు ఇంటికి వెళ్లి సువార్త ప్రకటించడం ద్వారా రక్షణ కేవలం యూదులకే కాదు, లోకమంతటికీ అని పేతురు నిరూపించాడు. ఒకప్పుడు భయంతో యేసు ఎవరో తెలియదన్న అదే పేతురు ఇప్పుడు వేల మందిని దేవుని వైపు నడిపించే ఒక మహాశక్తిగా మారాడు. చూశారుగా, పేతురు చేసిన ఈ ప్రసంగాలు కేవలం మాటలు కావు, అవి దేవుని శక్తితో నిండిన బాణాలు. ఒక్కరోజులో 3000, ఆ తర్వాత 5000 మందిని రక్షించిన ఆ వాక్యం నేటికీ సజీవంగా ఉంది. పేతురులాంటి ధైర్యం మనకు కూడా కావాలని ప్రార్థించుకుందాం.
God bless you all. Thank you for watching.